Welcome to Purna Farms Agriculture. Friends, మీరు వీడియోలో చూస్తున్న గిర్రావు ఫ్రెండ్స్ కోడెదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క గిర్రావు అయితే అమ్ముతున్నారు. కోడెదూడ అయితే పుట్టింది. థర్డ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్, మూడో ఈత ఇది. ప్రజెంట్ రోజు మీద 8 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేస్తే రేటు వివరాలు అన్నీ మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందన్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామని చెప్తున్నారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇలా నెంబర్లు స్క్రీన్ మీద రెండు ఉన్నాయి. ఆ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోండి. వీరబాబు 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.